Hello aspirants, welcome to మన విక్టరీ గ్రూప్స్ అకాడమీ. మనం national income సంబంధించిన జాతీయ ఆదాయ భావనల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క జాతీయ ఆదాయ భావనలు, జాతీయ ఆదాయ భావనలు, దాని కాన్సెప్ట్ ఆఫ్ national income అంటాం. జాతీయ ఆదాయ భావనలో ఒకటి gdp అని, రెండవది gnp అని, మూడవ కాన్సెప్టు ఎన్డిపి అని, నాలుగవది ఎన్ఎన్పి అని చెప్పుకోవడం జరిగింది. మరి gdpని రెండు రకాలుగా gdp ఎంపీ అని, gdp ఎఫ్సి అని, అదేవిధంగా gnp ఎంపీ అని, gnp ఎఫ్సి అని, అదేవిధంగా ఎన్డిపి ఎంపీ అని, ఎన్డిపి ఎఫ్సి అని, అదేవిధంగా ఎన్ఎన్పి ఎంపీ అని, ఎన్ఎన్పి ఎఫ్సి అని పేర్కోవడం జరిగింది. మరి ఒక బేసిక్ కాన్సెప్ట్ అయినటువంటి మార్కెట్ ప్రైజు మరియు ఫ్యాక్టర్ కాస్ట్ గురించి తెలుసుకున్నాం. అదే రెండవది టిపి అంటే దేశీయోత్పత్తి, DOMESTIC PRODUCT, మరియు ఎన్పి National Product గురించి తెలుసుకోవాలి. అదేవిధంగా మూడవది గ్రాస్ అంటే ఏమిటి, నెట్ అంటే ఏమిటో తెలుసుకోవాలి. స్థూలకు మరియు నికరానికి మధ్య డిఫరెంట్ ఏంటో తెలుసుకోవాలి. ఈ మూడు బేసిక్ కాన్సెప్ట్ తెలుసుకోవడం వలన ఈ యొక్క జాతీయ ఆదాయ భావనలు అనేటువంటి సింపుల్గా మనకు అర్థం చేసుకోవడానికి వీలుగా ఉండడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ కాన్సెప్ట్ నేర్చుకున్నాం కాబట్టి మనం ప్రజెంట్ DOMESTIC PRODUCT అంటే ఏమిటి, National Product అంటే ఏమిటో తెలుసుకుందాం. TDP domestic product, అదేవిధంగా ఎన్పి అంటే National Product. ఓకే, దాన్నే దేశీయోత్పత్తి అని, దీన్ని జాతీయోత్పత్తి అని పేర్కొనడం జరుగుతుంది. మరి దేశీయోత్పత్తి అంటే ఏమిటి? దేశీయోత్పత్తి అంటే ఏమిటంటే ఒక దేశ భౌగోళిక సరిహద్దుల లోపల ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి చేయబడిన అంతిమ వస్తు సేవల మొత్తం విలువనే మనం దేశీయోత్పత్తిగా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఒక దేశ భౌగోళిక సరిహద్దుల లోపల ఒక వస్తు సేవల ఉత్పత్తి అనేది జరగాలి. ఓకే, అదే జాతీయోత్పత్తి అంటే ఒక దేశ పౌరుని చేత దేశం లోపల కానీ మరియు దేశం వెలుపల కానీ ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి చేయబడిన అంతిమ వస్తు సేవల మొత్తం విలువనే జాతీయోత్పత్తిగా పేర్కోవడం జరుగుతుంది. మరి దేశీయోత్పత్తి అంటే ఒక దేశ భౌగోళిక సరిహద్దుల లోపల అన్నాం. ఎగ్జాంపుల్కు ఇండియాని తీసుకుంటే, ఓకే, భారతదేశం అనుకుంటే భారతదేశ సరిహద్దుల లోపల ఉత్పత్తి చేయబడిన అంతిమ వస్తు సేవల మొత్తం విలువ దేశీయోత్పత్తి అన్నాం. మరి ఈ భారతదేశం సరిహద్దు లోపల భారతీయుడు కావచ్చు మరియు వేరే విదేశీయులు వచ్చి కూడా ఇందులో వస్తు సేవలను ఉత్పత్తి చేయవచ్చు. ఎవరు అంటే వ్యక్తితో సంబంధం లేకుండా ఆ దేశ భౌగోళిక సరిహద్దుల లోపల మాత్రం ఉత్పత్తి జరిగితే ఆ వస్తు సేవల మొత్తం విలువనే మనం దేశీయోత్పత్తిగా చెప్పడం జరుగుతుంది. ఈ భూ సరిహద్దుతో పాటు ఇక్కడ 12 నాటికల్ మైల్స్గా తీసుకుంటాం. జల సరిహద్దు అంటాం దీన్ని. టెరిటోరియల్ వాటర్ సరిహద్దు, ఇది టెరిటోరియల్ వాటర్ బోర్డర్ అంటాం, 12 నాటికల్ మైల్స్ వరకు. అదేవిధంగా మరియు EEZ అంటాం దీన్ని, 200 నాటికల్ మైల్స్, దీన్ని EEZ అంటాం. ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అంటాం. ఈ ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ వరకు ఈ మొత్తం ఈ సరిహద్దు లోపల జరిగిన మొత్తం ఉత్పత్తిని మనం దేశీయోత్పత్తిగా పేర్కోవడం జరుగుతుంది. అది మన దేశీయుడు కావచ్చు, విదేశీయుడైనా ఉత్పత్తి జరగవచ్చు. ఆ ఉత్పత్తి అనేది ఈ దేశ సరిహద్దు లోపల జరిగితే దాన్ని దేశీయోత్పత్తిగా చెప్పడం జరుగుతుంది. ఓకే, మరి జాతీయోత్పత్తి అని ఏమనుకున్నాం? జాతీయోత్పత్తి అంటే మన దేశీయుడే భారతీయుడు అనుకున్నాం. ఈ భారతీయుడు మన దేశంలో ఉత్పత్తి జరపవచ్చు లేదా వర్క్ చేయవచ్చు. ఇదే భారతీయుడు ప్రపంచంలో ఏ దేశంలోనైనా ఉత్పత్తి జరపవచ్చు లేదా వర్క్ చేయవచ్చు. మన దేశంలో జరిపిన ఉత్పత్తి మరియు విదేశాలలో జరిపిన ఉత్పత్తి విలువ, వస్తు సేవల ఉత్పత్తి విలువని జాతీయ ఆదాయంగా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ వ్యక్తికి ప్రాధాన్యత ఉంటుంది, ఇక్కడేమో ప్రాంతానికి ప్రాధాన్యత ఉండడం జరుగుతుంది. ఓకే, ఇది జాతీయోత్పత్తి అంటాం, దీనిని దేశీయోత్పత్తిగా పేర్కోవడం జరుగుతుంది. ఇక్కడ వ్యక్తి అనేవారు ఆ దేశంలో జరిగిన ఉత్పత్తితో పాటు విదేశాలలో కూడా జరిగిన ఉత్పత్తి విలువ ఉంటుంది. వస్తు సేవల ఉత్పత్తి విలువను కలుపుకొని దాన్ని జాతీయోత్పత్తిగా, ఆ జాతీయులు జరిపిన ఉత్పత్తి కాబట్టి దాన్ని జాతీయోత్పత్తిగా పేర్కోవడం జరుగుతుంది. ఓకే, ఇది దేశీయోత్పత్తికి మరియు జాతీయోత్పత్తికి మధ్య గల డిఫరెన్స్గా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ఎగ్జాంపుల్ ఊరికే డిపి ఎన్పి అనకుండా ఎగ్జాంపుల్ ఫార్ములా ఆధారంగా చెప్పుకుందాం. ఎగ్జాంపుల్ gdp ని తీసుకుందాం. అంటే DOMESTIC PRODUCT అనుకుండా స్థూల దేశీయోత్పత్తిని తీసుకొని దాన్ని ఏ విధంగా ఫార్ములా ప్రకారం లెక్కిస్తాం అంటే GDP equal to C plus I plus G plus X minus ఎంగా పేర్కొన్నాం. మరి ఈ C plus I plus G plus X minus ఎంని ఎందుకు తీసుకున్నామంటే దానికి ఒక కారణం ఉంటుంది. మనం చెప్పుకున్నట్టు ఉత్పత్తి పద్ధతి ఉంది. ఉత్పత్తి పద్ధతిలో జాతీయ ఆదాయం లెక్కించాలంటే ఏమనుకున్నాం? P1 Q1 plus P2 Q2 plus P3 Q3 plus dash dash PN QN అని ఉత్పత్తి పద్ధతిలో ఫార్ములా చెప్పుకోవడం జరిగింది, జాతీయ ఆదాయం లెక్కించే ఫార్ములా. అదేవిధంగా ఆదాయ పద్ధతిలో ఏమని చెప్పుకున్నాం? ఆదాయ పద్ధతిలో ఏమనుకున్నాం? రెంట్, భూమికి లభించిన రెంట్ని ఆరుగాను ప్లస్ లేబర్కు లభించిన వేజెస్ గాను, వేజెస్ అండ్ రెంట్ వేజెస్, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ గాను ఇంట్రెస్ట్ అనుకున్నాం I plus profit organisation గాను మనకు లభించింది ప్రాఫిట్గా చెప్పుకోవడం జరిగింది. ఓకే, అదేవిధంగా దీంతో పాటు మనం ఎన్ఎఫ్ఐ అని పేర్కోవడం జరిగింది. దీనిని ఆదాయ పద్ధతిలో ఫార్ములా ఉపయోగించి జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తాం. మరి వ్యయ పద్ధతిలో ఏమనుకున్నాం? National C plus I plus G plus X minus ఎంగా తీసుకోవడం జరిగింది. మరి ఈ ఉత్పత్తి పద్ధతి తీసుకోకుండా, ఆదాయ పద్ధతి తీసుకోకుండా వ్యయ పద్ధతిలో ఉపయోగించిన ఫార్ములాను ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ దీనిని అన్ని అభివృద్ధి చెందిన దేశాలు లేదా ప్రపంచం మొత్తం దీన్ని తీసుకోవడం జరుగుతుంది, అదొకటి. అదేవిధంగా ఈ వ్యయ పద్ధతి అనేది శాస్త్రీయమైన పద్ధతిగాను మరియు నూతన పద్ధతిగాను మరియు ఆధునికమైన పద్ధతిగా ఉండడం వలన, శాస్త్రీయంగా నిరూపించబడడం వలన, అన్ని దేశాలు తీసుకోవడం వలన మనం కూడా జాతీయ ఆదాయాన్ని లెక్కించేటప్పుడు ఈ వ్యయ పద్ధతికి సంబంధించిన ఫార్ములాను ఉపయోగించడం జరుగుతుంది. అందువలన GDP equal to C plus I plus G plus X minus ఎంగా తీసుకోవడం జరుగుతుంది. ఓకే, ఇది స్థూల దేశీయోత్పత్తి లేదా దేశీయోత్పత్తి సంబంధించిన ఫార్ములాగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇందులో ఈ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అనుకున్నాం. ఓకే, ఎక్స్పోర్ట్ చేసేందుకు కొంత వ్యయం జరుగుతుంది, దాన్ని ఇంపోర్ట్ చేసుకున్నందుకు కొంత వ్యయం జరగడం వల్ల ఇక్కడ కూడా వ్యయం అనే పద్ధతి ఉండడం వల్ల దీనిని వ్యయ పద్ధతిలో ఎక్స్ మైనస్ ఎంగా తీసుకోవడం జరుగుతుంది. దానికి నెక్స్ట్ ఇంకా బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ తర్వాత ఉంటుంది. ఈ విధంగా తీసుకోవడం జరిగింది. మరి దీన్ని దేశీయోత్పత్తిగా పేర్కొనడం జరుగుతుంది. మరి జాతీయోత్పత్తిని ఏమి తీసుకున్నాం అంటే gnp అన్నాం. జాతీయ ఉత్పత్తి. జాతీయోత్పత్తి ఫార్ములా ఏంటిది? C plus I plus G plus దీంతో X minus M plus NFIA అన్నాం. NFIA. Okay, స్థూల జాతీయోత్పత్తి లేదా జాతీయోత్పత్తి అనే దానికి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఎన్ఎఫ్ఐఏ దీన్నే లేదా ఆర్ మైనస్ పిగా చెప్పుకోవడం జరిగింది. ఈ ఆర్ మైనస్ పి ఏ విధంగా చెప్పామంటే, మన దేశీయుడు మన దేశం అనుకుంటే మన భారతీయుడు విదేశాల్లో వర్క్ చేసినందుకు గాను కొంత ఆదాయం వస్తుంది. దాన్ని మనం రిసీప్ట్స్గా పేర్కొనడం జరుగుతుంది. రిసీప్ట్స్గా పేర్కొనడం జరుగుతుంది లేదా రాబడులుగా పేర్కొంటాం. దాన్ని ఆరుగా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా విదేశీయులు మన దేశంలో వర్క్ చేయడం వల్ల వాళ్ళకు మనం పేమెంట్ చేయడం జరుగుతుంది. దాన్ని పేమెంట్స్ లేదా దాన్ని చెల్లింపులుగా పేర్కొంటాం. దాన్ని చెల్లింపులు లేదా పి అంటాం. ఓకే, దీన్ని మనకు వచ్చిన రాబడుల నుండి మనం చేసే చెల్లింపులను తీసేస్తే చివరగా ఎన్ఎఫ్ఐ అనేది రావడం జరుగుతుంది. ఓకే, దీన్ని R minus P equal to ఎన్ఎఫ్ఐఏగా పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ ఆర్ అంటే విదేశీ కారక ఆదాయం అంటాం. విదేశీ కారక ఆదాయం అని. అదేగా పిని పేమెంట్స్ అంటాం. దాన్ని విదేశీ కారక చెల్లింపులుగా పేర్కొనడం జరుగుతుంది. విదేశీ కారక చెల్లింపులుగా పేర్కొనడం జరుగుతుంది. అంటే మనకు వచ్చిన ఆదాయం నుంచి మనం చేసే చెల్లింపులను తీసివేయడం వల్ల నికరంగా మిగులుతుంది కొంత. ఆ మిగిలిన దాన్నే ఎన్ఎఫ్ఐఏగా పేర్కొనడం జరుగుతుంది. దాన్ని నెట్ ఫ్యాక్టర్ ఇన్కమ్ ఫ్రమ్ అబ్రాడ్గా పేర్కొనడం జరుగుతుంది. ఇది ఎన్ఎఫ్ఐగా చెప్పడం జరుగుతుంది. ఎన్ఎఫ్ఐ అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే నెట్ Net factor income from అబ్రాడ్గా చెప్తాం. ఓకే, దీన్ని నికర విదేశీ కారక ఆదాయంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇది gnp స్థూల జాతీయోత్పత్తి మరియు స్థూల దేశీయోత్పత్తి. అంటే మనం వీటి గురించే పేర్కొంటున్నాం, దేశీయోత్పత్తికి మరియు జాతీయోత్పత్తికి మధ్య. ఈ దేశీయోత్పత్తికి ఎన్ఎఫ్ఐ కలిపితే జాతీయోత్పత్తి రావడం జరుగుతుంది. అదేవిధంగా జాతీయోత్పత్తి నుండి ఎన్ఎఫ్ఐ తొలగిస్తే మనకు దేశీయోత్పత్తి రావడం జరుగుతుంది. అంతే కదండి. ఏమనుకున్నాం? ఈ డిపి దేశీయోత్పత్తి మైనస్ జాతీయోత్పత్తి మధ్య డిఫరెంట్ ఏంటిది? ఎన్ఎఫ్ఏ నికర విదేశీ కారక ఆదాయంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, అంటే దేశీయోత్పత్తిలో ఏమీ ఉండదు అంటే నికర విదేశీ కారక ఆదాయం ఉండదు. మరి జాతీయోత్పత్తిలో ఏమి ఉంటుంది అంటే ఎన్ఎఫ్ఐ అంటే net factor income from abroad అనేది ఉండడం జరుగుతుంది. ఓకే, ఎన్ఎఫ్ఐ దేశీయోత్పత్తిలో కలపడం వల్ల మనకు జాతీయోత్పత్తి రావడం జరుగుతుంది. ఈ యొక్క జాతీయోత్పత్తి నుండి ఎన్ఎఫ్ఐ నుంచి తొలగించడం వలన దేశీయోత్పత్తి అనేది రావడం జరుగుతుంది. ఓకే, ఏమంటాం దాన్ని? Domestic product plus NFIA net factor income from abroad చేయడం వలన ఏమొస్తుంది? National Product, జాతీయోత్పత్తి రావడం జరుగుతుంది. లేదా దేశీయోత్పత్తిని కలపాలి, దేశీయోత్పత్తి రావాలి అంటే నేషనల్ జాతీయోత్పత్తి మైనస్ ఎన్ఎఫ్ఐఏ చేస్తే ఏమొస్తుంది? దేశీయోత్పత్తి లేదా DOMESTIC PRODUCT అనేది రావడం జరుగుతుంది. ఇది దేశీయోత్పత్తికి మరియు జాతీయోత్పత్తికి మధ్య డిఫరెంట్గా చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అనుకున్నాం gdp అంటే లేదా దేశీయోత్పత్తి equal to C plus I plus G plus X minus ఎంగా పేర్కొన్నాం. gnp అంటే equal to C plus I plus G plus X minus M plus NFIA అనుకున్నాం, ఎన్ఎఫ్ఐఏ. ఓకే, ఈ విధంగా తీసుకున్నాం. మరి దీనినే ఇంతవరకు ఏమనుకుంటాం మనం? జీడిపిగా భావిస్తాం. ఓకే, అంతే కదా. GDP equal C plus I plus G plus X minus ఎంగా తీసుకుంటాం. దాన్ని gnp కనుక్కుంటే డైరెక్ట్ gdp ప్లస్ ఎన్ఎఫ్ఐఏ రాస్తే అయిపోద్ది కదా. డైరెక్ట్ మనకి డైరెక్ట్ జిఎన్పిని లేదా జాతీయ ఉత్పత్తిని మనం C plus I plus G plus X minus అని రాయకుండా దీన్ని ఈ విధంగా కూడా రాయొచ్చు. gdp ప్లస్ ఎన్ఎఫ్ఐఏ అని కూడా రాయొచ్చు. ఈ ఎన్ఎఫ్ఐ అంటే ఏంది? Are minus P కదా. ఈ are minus P చేస్తేనే NFI net factor income from అబ్రాడ్గా రావడం జరుగుతుంది. మరి వీటి ఫుల్ ఫామ్స్ కూడా తెలిసి ఉండాలి. సి అంటే కన్సంప్షన్ అని, ఐ అంటే ఇన్వెస్ట్మెంట్ అని, జి అంటే గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ అని, ఎక్స్ అంటే ఎక్స్పోర్ట్స్ అండ్ ఎం అంటే ఇంపోర్ట్స్గా చెప్పడం జరుగుతుంది. మరి ఆర్ అంటే రిసీట్స్ అని, రిసీప్ట్స్ అంటే రాబడులు, పి అంటే పేమెంట్స్ అంటే చెల్లింపులుగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్ఎఫ్ఐ అంటే నెట్ ఫ్యాక్టర్ ఇన్కమ్ ఫ్రమ్ అబ్రాడ్గా చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, సి అంటే ఏమనుకున్నాం? సి ఈక్వల్ కన్సంప్షన్, కన్సంప్షన్ లేదా వినియోగం అన్నాం, వినియోగం. అదేవిధంగా I equal to investment, investment పెట్టుబడి, పెట్టుబడి. జి అంటే గవర్నమెంట్ ఎక్స్పెండిచర్, గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ లేదా గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ అని కూడా అనొచ్చు. అదేవిధంగా ఎక్స్ అంటే ఎక్స్పోర్ట్స్, ఎగుమతులు అని. అదేవిధంగా ఎం అంటే ఇంపోర్ట్స్ అని, దిగుమతులు. ఎన్ఎఫ్ఐఏ అంటే net factor income from abroad అంటాం. Net factor income from abroad అంటే నికర విదేశీ కారక ఆదాయం అంటాం. దీనినే are minus పిగా చెప్పుకున్నాం, are minus పిగా అంటాం. ఇక ఆర్ అంటే రిసిప్ట్స్ అని, అంటే రాబడులు.
రాబడులు. అదేవిధంగా పి అంటే పేమెంట్స్ అంటే చెల్లింపులు. ఓకే, ఈ విధంగా C plus I plus G plus X minus M plus ఎన్ఎఫ్ఐగా వీటిని కూడా గుర్తుంచుకోవాలి. వీటిని ఏమంటారు అనేది కూడా గుర్తుంచుకోవాలంటే మనకు సింపుల్గా ఒక కాన్సెప్ట్ అనేది అర్థం కావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లాసెస్ మన విక్టరీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.